సైదాపూర్ మండలం ఎగ్లాస్పూర్ చెందిన విశ్వపతి కృష్ణవేణి నాగదేవత ఆవహించిందని నాగదేవత విగ్రహాన్ని ప్రతిష్ఠించింది. నాగదేవత పైకి వచ్చాక స్లాబ్ వేశారు. నాగదేవత గుడి పూర్తి కాలేదు. ఈమె చర్మం పాములా మారిపోయి ఈరోజు రూపం మారుతూ రంగు మారుతుంది. ఊర్లో నాగదేవత గుడిని పట్టించుకోవట్లేదు. గుడి పూర్తిగా చేయించడానికి ఎవరైనా ఆర్థిక సహాయం సహకరించి రాజకీయ నాయకులు, దాతలు ముందుకు రావాలని, గుడిని పూర్తి చేయాలని ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ మహిళా phone number 7032405928, PhonePe number, అలాగే account number 08111010006270 6, Union Bank, IFSC code UBIN0808113, branch Keshavapatnam సహకరించగలరని వారు కోరారు.
సైదాపూర్ మండలం ఎగ్లాస్పూర్ గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. మా ఊర్లో గ్రామదేవత నాగదేవత కాకతీయుల కాలం నుంచి వెలిసింది. ఒకరోజు అమ్మవారు నా కలలో కనిపించి తనకు గుడి కట్టించమని కోరింది. నేను నా పైనికి నాగదేవత వచ్చాక నేను శివలింగం, నాగదేవత విగ్రహం ప్రతిష్ఠ చేపించాను. మా ఊరి గ్రామ పెద్దలు కూడా ఆర్థికంగా సహాయం చేశారు. ఎవరైనా ఆర్థికంగా ప్రజాప్రతినిధులు కానీ, రాజకీయ నాయకులు కానీ ఆర్థికంగా సహకరించి ఈ గుడిని పూర్తి చేయించాలని కోరుతున్నాను. అమ్మవారి అనుగ్రహం ఉంటేనే ఊరు బాగుపడుతుంది. నేను చిన్నప్పటి నుంచి మా తాతయ్య దగ్గర పెరిగాను. మా తాతయ్య బ్రహ్మంగారి చరిత్ర నేర్పించేది. ఎవరైనా ఆర్థికంగా సహకరించాలని కోరుతున్నాను.